ఇవాళ పెట్టుకున్నాం కదా, మనం నాలుగు రోజులు ఆగిన తర్వాత తీరుబడిని బట్టి ఎక్కడ పెడితే బాగుంటుందని మీరు ఆలోచించండి. ఆలోచించి పలానా గుళ్ళో పలానా చోట ఆ కమిటీకి మనం తెలియపరుస్తాం. తెలియపరిచిన తర్వాత వాళ్ళు సముఖంగానే ఖచ్చితంగా ఉంటారు. ఒకవేళ లేదు లేకపోయినా కరెంటు మందే, మైకు చెట్టు కూడా మందే. ఒకవేళ నిజంగా మైకులు లేకపోతే నేను వాయిస్ మాట్లాడినా కూడా నా చుట్టూ ఉన్న మంది కనపడింది, ఏం ఇబ్బంది లేదు. నా ఉద్దేశం ఏంటంటే నేను వందల మందికి చెప్పాలన్నది కాదు, లేకపోతే ఏదో వేల మందిని మార్చాలని కాదు, మనం ఏదో గొప్పగా కీర్తించాలని కాదు. మనం ఎక్కడ కింద స్థాయి నుంచి మనం పై స్థాయికి తీసుకురావాలి అందరినీ, అందరినీ దాంట్లో దాంట్లో భాగస్వామ్యం చేయాలి. దేవాలయ వ్యవస్థ మొత్తం మనం నడిపించాలి. అది మన వారసత్వం, మన కుటుంబ విలువలతో ఉండాలి. దేవాలయం కుటుంబం అనేది భారతదేశానికి రెండు కళ్ళు లాంటి అమ్మ. అందుకే మహాత్ములు మనకి ఎందుకు పెట్టారు దేవాలయం? దేవాలయం వాస్తవానికి దేవాలయంలో దేవుడు ఉన్నాడా? దేవుడు అనేవాడు అంతటా ఉంటాడు. కానీ మనం అందుకోలేమని చెప్పి మనకి దేవాలయం అయితే సాకారం ద్వారా నిరాకారాన్ని అందుకోగలుగుతాం. మన సాకారం నిరాకారం రెండు ఉన్నాయి. అసలు భగవంతుడు అంటే ఎవరు, దేవుడు అంటే ఎవరు, ఇవన్నీ ప్రతిదాన్ని చెప్పుకోవాలంటే ఒక్కొక్కదాన్ని విపులీకరణంగా రోజులు రోజులు చెప్పాలి. అందుకని మన ఈ కార్యక్రమం రూపకల్పన నేను నిన్న మన వాళ్ళు చెప్పిన ప్రకారం నాకు అంతా ఒక ఆలోచిస్తే ఇట్లయితే ఇంకా బాగుంటుంది, ఎక్కువ మంది జనాన్ని మనం కలుపుకోగలుగుతాం, అక్కడ వారసత్వం అంతా వాళ్ళు కలుస్తారు, ఎక్కువ మంది స్త్రీమూర్తులు కలుస్తారు. అదే ఊళ్ళో ఉంటే ఇంకా అందరూ రెడీ అవుతారు, బ్రహ్మాండంగా వస్తారు. వాళ్ళు కొంతమంది ఒక యాభై మంది వస్తారు, మన భక్తులు ఏటో యాభై మంది అంటాం, మనకి ఇబ్బంది లేదు. ఈ విధంగా మనం కార్యక్రమాన్ని ప్లాన్ చేసి నడిచిన అన్నారు జరిగిన అన్నారు దైవచిత్తం. మనకేం పట్టుదల లేదు, చేయాలనే మనకి ఇది లేదు. కానీ వీలున్నంత వరకు మీ ఇంట్రెస్ట్ మీ సహకారాన్ని బట్టి ఎప్పుడు నాకు ఫోన్ పడితే నేను అప్పుడు రావడానికి సిద్ధంగా బ్రహ్మాండంగా ఉంటాను, ఇబ్బంది లేదు. ఈ కార్యక్రమాలు అనేది నడవాలి. మినిమం ఎక్కడ మహాత్ములందరూ వీళ్ళందరూ మా ఒక్కొక్కళ్ళు ఒక సంస్థని నెలకొల్పినటువంటి మహాత్ములు. ఎవరు తక్కువ తక్కువైతే నేను మా గురుగారి బొమ్మ నా బొమ్మ వేసుకోను. ఇదిగో ఈ లోగోలో మొట్టమొదటి ఈయన వాల్మీకి మహర్షి. ఇది లోగో అంటే చాలా ఇంపార్టెంట్ లోగో. ఇటు పక్క ఎవరు? వేదవ్యాస మహర్షి. ఇటు పక్క ఎవరు? ఈయన. ఎందుకు ఈయన? రాముడికి సృష్టికర్త ఈయన, కృష్ణుడికి సృష్టికర్త ఈయన. ఈ త్రిమూర్తులు అనేది మనకి సాకారంలో మొట్టమొదటి సృష్టి ఆదిదేవులు వాళ్ళే. వాళ్ళ ఆదిదేవులే కాదు, నిరాకారానికి కూడా వాళ్ళే ఒక రకంగా చెబితే. అందుకని సాకార నిరాకారానికి త్రిమూర్తులే మూలం కాబట్టి నేను ఏది హైయెస్టో దాన్నే పట్టుకుంటా కానీ నేను కింద లేదు. కానీ సమాజం వచ్చేసరికి కింద పట్టుకోవాలి, ఈ వ్యవస్థనంతా కూడా మనం పైకి చేసుకుపోవాలి. దీనికి మరి ఈ రకంగా మన కార్యక్రమాలు రూపకల్పన చేస్తే అన్ని దేవాలయాలని అందరూ మనుషులకి మనం ఈ కార్యక్రమాలను చేరువ చేయగలుగుతాం. రెండవది ఏంటంటే మరి ఈ విధంగా చూసుకుంటే మా పరంగా కూడా మాకు కూడా ఖర్చులు మీరు ఎక్కువ పెట్టకుండా భోజనాలు ఇట్లాంటివి పెట్టుకోబాకండి. ఎందుకంటే దేవాలయం ఎందుకంటే అమ్మ మన సాంప్రదాయంలో ఒకటి ఉన్నది, గురువుని దేవుడితో భావిస్తాం. అందుకే గురుదక్షిణలు ఇచ్చేది, వారి పాదాలు కడిగేది, వారిని ఆరాధించేది. అది నేను నేను దేనికి వ్యతిరేకం కాదు, కానీ అవి సందర్భాన్ని బట్టి ఉంటుంటవి. మనం ఇవ్వాల్సిందే గురుదక్షిణ. నేను మొట్టమొదటి చాలా చోట్ల పోతే నా చేతిలో కూడా గురుదక్షిణ ఇవ్వబోతే వద్దులేమా అంటే కొంతమంది పాపం ఏదో బాధపడ్డట్టుగా అనిపిస్తే తీసుకున్నా, తీసుకొని అది చేసుకొని నా ఇంట్లో ఉండి పెట్టి అది పెడుతున్నా నేను. కానీ నా ఉద్దేశం ఏంటంటే ఇవ్వాలి, కానీ నేను దానిగా బ్రతకట్లేదు, నాకేం ఇవ్వాల్సిన పని లేదు.
పైగా మేము భోజనాలు అయ్యి సాయంత్రం మానే చాలా కాలం అయింది, మా గుళ్ళో ఉన్నటువంటి ప్రసాదమే మాకు సరిపోద్ది. ఇందాక అమ్మ చేసిపోయింది గారెలు పెడితే నోట్లో తప్పనిసందని. అంటే మీరు మీకు భక్తి మీరు ప్రేమతో పెడతారు, మీ ప్రేమకు మేము దాసులం, ఎవరు ఏం కాదనలేము. కానీ అవసరం లేనిది కూడా ఒక రకంగా ఇబ్బందే కాబట్టి పైగా మీరు దానికోసం చాలా శ్రమ చేయాలి. అదేందయ్యా నువ్వు ఇంత చదువుతుంటే ఏం లేదు, మా శ్రమ శ్రమ అని మీకు అనిపిస్తుంది. అయినా అవసరమైనప్పుడు మనం పెడతామండి, ఎంతైనా పెట్టాలి. ఇప్పుడు నాకు నాకు ఎట్లా ఉంటుంది అంటే, నేను ఒక నాలో వ్యాపారస్తుడు కూడా ఉన్నాను. ఒక సందర్భంలో రూపాయిని వంద రూపాయలు చూస్తా, ఒక సందర్భంలో వంద రూపాయలు రూపాయలు చూస్తా. చాలా విచిత్రంగా ఉంటుంది మా ఇంట్లో వాళ్ళకి. అట్లా ఉంటాయి. అట్లా అవసరమైనప్పుడు ఖర్చు పెట్టుకుందామండి, అవసరమైనప్పుడు చేద్దామండి. కానీ మీ పిన్నెల్లిని నా ప్రవచనంలో ముఖ్యంగా ఉండేది ఏమిటంటే అమ్మా, నేను కథ కూడా చెప్పలేదు. ఎందుకు చెప్పలేదంటే కథలు చెప్పటాలు, నవ్వేటాలు, సహజంగా మిమ్మల్ని ఉల్లాసపరచడాలు, మానసికంగా మనసు ద్వారా ఉల్లాసపరచడాలు, ఇవన్నీ బాగుంటాయి. కానీ అవి పెద్ద మార్పును తీసుకురాలేవు. పిచ్చుకుంటోళ్ళు కూడా బ్రహ్మాండం కథలు చెబుతారు, వాళ్ళు దారినాడు పోతాడు, గాయడాడించేవాడు వస్తాడు, వాళ్ళు చెబుతారు. కానీ నేను చెప్పేది మన జీవితం, మహర్షుల యొక్క జీవితాన్ని నా కళ్ళతో చూస్తున్నా, మనోదృష్టితో చూస్తున్నా. నేను మాట్లాడే మాటలన్నీ మీ హృదయాలను కదిలించాలనేది నా కీలకమైన పాయింట్. ఏంటంటే మీ హృదయాలను కదిలాల, మనసు కదిలిద్ది, మనసు ఊకనే పొంగిద్ది. కొద్దిగా పొగిడితే చాలు, కొంతమంది పొగడతలకు లోనయ్యే వాళ్ళు ఉంటారు, కొద్దిగా పొగిడితే తాడి చెట్లు పోయే పనిలోనే ఉంటారు. అందుకని అది కాదు, హృదయం కదిలితే దానికి వయసుతో కూడా పని లేదు. వాస్తవానికి యాభై అరవై వస్తే హృదయం కదలదు, ఎందుకంటే ఉన్న దాంట్లో సెట్ అవుద్ది. కానీ అట్లాంటి వాళ్ళని కూడా మనం కదిలించగలం, కదిలించాలి. ఆ హృదయాన్ని కదిలించేటువంటి ఆ కదలికలు తేవాలనేది నా తపన. అందుకే నేను నాకు చాలా కథలవచ్చు, ఏదో కథ చెప్పి కాలక్షేపం మిమ్మల్ని నవ్వించవచ్చు. నవ్వితే ఉపయోగం ఏముంది? ఇవాళ నా వయసుకి నేను అసలు మిగతా పనులన్నీ నేను చేయని పని లేదు, అన్ని పనులు చేశా, ఇప్పుడు చేయగలను. కానీ అది కాదు, ఈ జ్ఞానం అనేది భగవంతుడు మరి నాకెందుకు ఇచ్చిండు, నా జిజ్ఞాస కొందే నాకు ఇచ్చిండు, అదృష్టం కొంది ఇచ్చిండు, రెండు చెప్పాలి. ఎందుకంటే అచ్చం అదృష్టం అంటే మీరందరూ ఆయనకు అదృష్టం అంటే అనుకుంటారు, జిజ్ఞాస అంటేనే మరి అదృష్టం లేని జిజ్ఞాస కలవదు. అందుకని మన పని మనం చేస్తే రావాల్సింది వస్తుంది. అందుకని ఇది చేరాలి ప్రజలకి. పైగా మన స్వామి గారు, మరి మా స్వామి గారికి రెండు వేల మంది దగ్గర మంత్రం ఇస్తే ఎవరు కూడా ఆయన అడుగుజాడల్లో ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేసేవాళ్ళు కనపడట్ల. అందుకని ఇక్కడ అందరూ గురువులు ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే మీరు ఎక్కడైనా మంత్రం తీసుకోండి, ఏ గురువుతోనైనా మీరు ఉండండి, ఏ దేవుడినైనా ఆరాధించండి, కానీ మనందరం ఒక్కటే అన్నది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఏ కార్యక్రమాలు జరిగినా అందరూ కలవాలి. ఇక్కడ ఒక కార్యక్రమం జరుగుతుంది, ఇక్కడ నేను మా గురువు గారి పేరు మీద మా సత్యనారాయణ గారు నాకు గుర్తు చేస్తే నేను ఓంకారం చెప్పించా. ఓంకారం చెప్పాలి మనం అంటే అది మా పద్ధతి అనుకోండి ప్రస్తుతానికి. ఇంకొక ఆయన రామకృష్ణ గారు, ఆయన రా కృష్ణ గురించి చెప్పాడు, విందాం, కృష్ణుడు మనవాడే. ఇంకొక ఆయన ఇంకో పద్ధతి ఏదో చెబుతాడు. ఇట్లా మనకి ఇద్దరు ముగ్గురు గురువులు పరంపర కూడా ఇక్కడ ఉన్నారు. అయినా ఏ గురువులో ఉన్నా మంచిని స్వీకరించడే మన హైందవ యొక్క ధర్మం సిద్ధాంతం, దాని మీదే మనందరం నిలబడి ఉన్నాం. ఇప్పుడు మన భారతదేశాన్ని కోకొల్లలుగా ఎన్నోసార్లు దాడులు చేశారు.
మానసికంగా దాడి చేశారు, ఆర్థికంగా దాడి చేశారు, మన గ్రంథ సంపద అంతా తగలబెట్టారు. అయినా మనం ఇప్పటికీ ఏకత్వంలో భిన్నత్వం, భిన్నత్వం ఏకత్వం, అదే భారతీయ తత్వం అని ఆత్మతత్వాన్ని, ఆత్మ జ్ఞానాన్ని, ఆత్మ సాక్షాత్కారాన్ని మనం మాత్రమే పొందగలం. అదే మన సంపద. దాని మీదే మొత్తాన్ని మన కాల మన గర్భంలో కలుపుకొని వాడు ఎన్ని ఏసాలు వేసినాడు మా పిల్లగాడే అని చెప్తుండు కృష్ణుడు. వాడు ఎన్ని ఏసాలని నేను, వాడు ఏ దేవుడైనా ఆరాధించని ఏ.